మేము కష్టపడి మా అభ్యర్థి అయిన గాలి అనిల్ కుమార్ గారికి నారాయణఖేడ్ నుంచి కూడా మెజార్టీ ఇచ్చే కొరకని మేము ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు అన్నగారు హరీష్ అన్నగారు తన సందేశం.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల్ని నానా ఇబ్బందులు పెట్టింది. ఇప్పుడు వారికి గుణపాఠం చెప్పకపోతే మళ్ళీ నాలుగేండ్ల దాకా దొరకరు, నాలుగేండ్ల దాకా దొరకరు. అందువల్ల ఈ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారంగా నాలుగు వేల ఆసరా పెన్షన్ ఇస్తే కాంగ్రెస్ కోటేయండి, నాలుగు వేల ఆసరా పెన్షన్ రానోళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీ కోటేయండి. ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీ అందినోళ్ళు కాంగ్రెస్ కోటేయండి, రెండు లక్షల రుణమాఫీ కానోళ్ళంతా కారు గుర్తు కోటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. రెండు వేల ఐదు వందలు వచ్చిన అక్కా చెల్లెళ్ళు కాంగ్రెస్కి అయ్యింది, రానోళ్ళంతా కారు గుర్తు కోటేయింది. అదేవిధంగా రైతు బంధు కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. పదిహేను వేలు వచ్చిన వాళ్ళేమో కాంగ్రెస్కి అయింది, రానోళ్ళంతా కారు గుర్తు కోటేయండి. ప్రచారం కోసం గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు సుల్తాన్పూర్లో జరగబోయే సభకు ఈ నెల పదహారో తేదీ రాబోతా ఉన్నారు. పదహారో తేదీ సాయంత్రం ఈ సభను విజయవంతం చేయడం కోసం సన్నాహక సమావేశాన్ని ఈరోజు నారాయణఖేడ్లో ఏర్పాటు చేసుకున్నాం. మా కార్యకర్తలందరూ కూడా ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి ఇప్పటికే గ్రామాలు తిరిగి దాదాపు ఇరవై వేల మందిని నారాయణఖేడ్ నుంచి తరలించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఇలా ప్రజలు కూడా కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఆరు గ్యారంటీల పేరు మీద ఊరించి బాండ్ పేపర్లు పంచి నోటరీ డాక్యుమెంట్లు పంచి చట్టబద్ధత ఇస్తామని చెప్పి మోసం చేసింది కనుక గ్యారంటీగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని ప్రజలు కంకణం కట్టుకున్నారు. అందుకే మేము ఈ మధ్య ప్రజలకు కూడా ఒకటే చెప్తున్నాం, వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. ఆ రోజు ఏం చెప్పిందంటే వంద రోజుల్లోనే అన్నీ అమలు చేసి మిమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పారు. ఇప్పుడు ఏమైందయ్యా వంద రోజులు అయింది కదా అంటే ఏ మేము వచ్చి నాలుగే నెలలైంది అని మెల్లగా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఆసరా పెన్షన్దారులకు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయిస్తామని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. మాట తప్పిన వాళ్లకు శిక్ష వేయాల్సిందే. బాండు పేపర్లు రాసిచ్చి చేతులల్లా పట్టుకున్నారు, ఇప్పుడేమో చేతులు ఎత్తేసిండ్రు. ఒక్కసారి ఓటైంది అని బాండు పేపర్లు చేతులల్లో పెట్టి చేతులల్లో మొక్కిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఏమైనా నాయనా గెలిచినావు కదా అంటే ఇప్పుడు చేతులు ఎత్తిండ్రు. ఇప్పుడు అన్నీ సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు, అయ్యో ఇప్పుడే అవుతుందా అంటుండ్రు. ఇవన్నీ ప్రజల్ని మోసపుచ్చిండ్రు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద చీటింగ్ కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. బాండ్ పేపర్ పంచి ఇలా ఊళ్ళో ఎవడన్నా భూమి కొనుక్కుంటే ఏం చేస్తాం మనం? ఐదు లక్షలకు ఎకరం కొనుక్కుంటే లక్ష రూపాయలు భయానా ఇచ్చి పది రూపాయలు బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. మూడు నెలల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు, నాలుగు నెలల్లో చేసుకుంటామని రాస్తాం. చేయలేదనుకో పోలీస్ స్టేషన్కి పోతాం, లేకపోతే ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెడతాం, కేసు అవుతుంది, జుర్మానా పడుతుంది. మరి ఇలా కాంగ్రెస్ కూడా బాండ్ పేపర్ మీద రాసిచ్చి మాట తప్పింది కదా, కాంగ్రెస్కు జుర్మానా వేయాలన్నా వద్దా? కాంగ్రెస్ పార్టీ మీద చీటింగ్ కేసు పెట్టాలన్నా వద్దా? మోసం చేసిన కాంగ్రెస్కు శిక్ష పడక తప్పదు, జరిమానా ప్రజలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందువల్ల ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించడం ద్వారా రేపు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలవుతాయి. రేవంత్ రెడ్డికి సురుకు పుట్టాల్సిందే. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కర్రుగాల్చి వాత పెడితేనే రేపు మనం అనుకున్నటువంటి పనులు జరిగేటువంటి అవకాశం ఉంటుంది.